హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండి పాలక్తో చాలా టేస్టీగా అప్పటికప్పుడు తయారు చేసుకుని ఒక మంచి cutlet Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇవి పెద్దవండి, చిన్నవైతే మీరు ఏడెనిమిది దాకా తీసుకోండి. ఒక చిన్న పీస్ అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయ, చిన్న సైజు ఉల్లిపాయని చూడండి ఇలా కట్ చేసేసుకుని మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియంగా వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసి పల్స్ మోడ్లో రెండు పల్స్ ఇవ్వండి చాలు. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు కొంచెం కనపడుతుండాలి, మరీ పేస్ట్ లాగా కాకుండా. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని ఫస్ట్ వచ్చేసి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మనకి మసాలాలు పెరుగు అన్నీ కలిపి మిక్స్ చేసుకునేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఆ స్మెల్ తెలుస్తుంది అనమాట, చాలా మంచి స్మెల్. ఇక్కడ వచ్చేసి ఒక అరకట్ట అండి, ఇది చిన్న కట్టలో అరకట్ట అనమాట. ఒక కప్పు వచ్చింది కట్ చేస్తే ముక్కలు, కాడలు తీసేసి ఒట్టి ఆకుల వరకే ఇలా సన్నగా తరిగేసి పెట్టుకున్నాం అనమాట. దాన్ని వేసుకుని ఫస్ట్ ఈ మసాలాలంతా మిక్స్ అయ్యేట్టుగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు వచ్చి బొంబాయి రవ్వ తీసుకుందామండి. బొంబాయి రవ్వ వేయగానే కలిపేసుకుందాము. మనం ఇంక దీంట్లో నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు అనమాట. మనకి ఆకుకూరలు తర్వాత ఉల్లిపాయ అన్నీ మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి వాటిలో నుంచి వచ్చే నీరే సరిపోతుంది మనకి. ఇలా కలుపుకోవటం వల్ల మనం మిగతా అవన్నీ వేసుకునే లోపల రవ్వ నానుతుంది మనకి. పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మనకి ఇంకా నీళ్ళు ఏమి అవసరం రాదండి. పిండి మాత్రం కొంచెం నొక్కి కలుపుకోవాలన్నమాట గట్టిగా. మనకి దాంట్లో ఉండే నీరే బయటకు వచ్చేస్తుంది అనమాట ఆకుకూరల్లో నుంచి. కానీ మనం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఆ నీరే మనకి సరిపోతుంది పిండి కలవటానికి. ఇంకా నీరు సపరేట్గా ఏం యాడ్ చేయొద్దండి. ఒకవేళ పిండి కనుక మీరు ఏదైనా ఎక్కువ కనుక వేసుకున్నట్టయితే దానికి తగినట్టుగా ఒకటి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్లు వేసుకోండి. పిండి అస్సలు జారవ్వకూడదు అనమాట. దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి.
చూడండి, చక్కగా కలిసిపోయిందనమాట మనకి నీళ్ళు ఏమి వేయకుండా. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తుందండి. ఒకసారి మొత్తం చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని కావాల్సిన షేప్లో దీన్ని చక్కగా వడల్లాగైనా వేసుకోవచ్చు, లేదంటే రౌండ్ బాల్స్ లాగా. నేను ఈరోజు ఇట్లా సిలిండ్రికల్ షేప్లో చేశాను అనమాట. అంతేనండి, రెండు పక్కల ప్రెస్ చేసేసి ఈవెన్గా తీసి పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇలా రెడీ చేసుకోవటమేనండి. ఇంకా చాలా easy అనమాట. అప్పటికప్పుడు తినాలనుకున్నప్పుడు ఏమి Snacks లేవనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి, చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా మంచి హెల్తీ Recipe కూడాను. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఏమైనా అడుగుతారు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, ఒక మంచి హెల్తీ స్నాక్ Recipe. ఇప్పుడు నూనె అయితే వేడెక్కిందండి. నూనె సలసల కాగకూడదు అనమాట, మీడియం హీట్లో ఉండాలంతేను. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూసారు కదా, నూనె అంతే వేడిగా ఉండాలి. అప్పుడే మనకి లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుందనమాట. లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇలా పట్టినన్ని వేసుకుని వెయ్యగానే కలపకుండా కొంచెం మనకు ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందామండి. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మనకి హై ఫ్లేమ్లో ఉందంటే కలర్ మారిపోతుంది, కానీ లోపల పిండి పచ్చి పచ్చిగా అలానే ఉంటుందన్నమాట. ఇలా మార్చి మార్చి చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. టొమాటో సాస్తో అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆకుకూరలు తినని వాళ్ళు కానీ, లేదంటే అప్పటికప్పుడు ఒక స్నాక్ చేసుకోవాలనుకున్నా కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా క్విక్గా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇవన్నీ కట్ చేసి పెట్టుకునే టైమేనండి, అంతే. మనకి చేసుకోవటం అయితే చాలా సులువు. చూసారు కదా, చక్కగా అన్ని పక్కల మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా తీసేసుకోవటమేనండి, రెడీ అయిపోయినాయి. చక్కగా వేడివేడిగా టొమాటో సాస్తో తిని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట.
తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత మంచి క్రిస్పీగా వచ్చిందో, పైన లోపల సాఫ్ట్గా చక్కగా కుక్ అయిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.